క్రొత్త నిబంధన గ్రంథములోని 16వ పుస్తకము మరియు పరిశుద్ధ గ్రంథములోని 55వ పుస్తకము అయిన అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన
మరియు పౌలు రెండవ పత్రిక.
రెండవ పత్రిక ప్రారంభము. తిమోతికి రాసిన రెండవ పత్రికలో ఉన్న 4 అధ్యాయములలో మొదటి అధ్యాయము.
ప్రారంభము.
క్రీస్తు యేసునందున్న
క్రీస్తు యేసునందున్న
జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి
జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తము వలన
దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు అపోస్తలుడైన పౌలు
క్రీస్తు యేసు అపోస్తుడైన పౌలు
ప్రియ కుమారుడగు తిమోతికి
ప్రియ కుమారుడగు తిమోతికి
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి రాయినది.
తండ్రి అయిన దేవుని నుండి
తండ్రి అయిన దేవుని నుండి
మన ప్రభు అయిన క్రీస్తు యేసు నుండి
మన ప్రభువైన క్రీస్తు యేసు నుండి కృపయు కనికరమును
కృపయు కనికరమును సమాధానమును
సమాధానమును కలుగునుగాక.
కలుగునుగాక. నా ప్రార్థనల యందు
నా ప్రార్థనలయందు ఎడతెగక
ఎడతెగక నిన్ను జ్ఞాపకం చేసుకొనుచు
నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు
నీ కన్నీళ్లను తలుచుకొని
నీ కన్నీళ్లు తలుచుకుని
నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై
నాకు సంపూర్ణ ఆనందం కలుగుటకై నిన్ను చూడవలెనని
నిన్ను చూడవలెనని రేయింబగలు ఆపేక్షించుచు
రేయింబగలు అపేక్షించుచు
నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును
నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును
జ్ఞాపకము చేసుకుని
జ్ఞాపకం చేసుకుని
నా పితురాచార ప్రకారము
నా పితురాచార ప్రకారము
నిర్మలమైన మనస్సాక్షితో
నిర్మలమైన మనస్సాక్షితో
నేను సేవించుచున్న దేవుని యెడల
నేను సేవించుచున్న దేవుని యెడల
కృతజ్ఞుడనై ఉన్నాను.
నేను కృతజ్ఞుడనై ఉన్నాను.
ఆ విశ్వాసము మొదట
నా విశ్వాసము మొదట
నీ అవ్వ అయిన లోయిలోను
నీ అవ్వ అయిన లోయిలోను
నీ తల్లి అయిన యునీకేలోను
నీ తల్లి అయిన యునీకేలోను వసించెను.
వసించెను. అది నీ యందు సహవసించుచున్నదని
అది నీ యందు సహవసించుచున్నదని
నేను రూఢిగా నమ్ముచున్నాను.
నేను రూఢిగా నమ్ముతున్నాను.
ఆ హేతువు చేత
ఆ హేతువు చేత
నా హస్త నిక్షేపణము వలన
నా హస్త నిక్షేపము వలన
నీకు కలిగిన దేవుని కృపావరము
నీకు కలిగిన దేవుని కృపావరము
ప్రజ్వలింప చేయవలెనని
ప్రజ్వలింప చేయవలెనని
నీకు జ్ఞాపకము చేయుచున్నాను.
నీకు జ్ఞాపకము చేయుచున్నాను.
దేవుడు మనకు శక్తియు
దేవుడు మనకు శక్తియు ప్రేమయు
ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల
ఇంద్రియ నిగ్రహమును గల
ఆత్మనే ఇచ్చెను గాని
ఆత్మనే ఇచ్చెను గాని
పిరికితనము గల ఆత్మనియ్యలేదు.
పిరికితనము గల ఆత్మనియ్యలేదు.
2 Timothy
2 Timothy chapter 1
chapter 1 1 to 7.
1 to 7.
Paul, an apostle of Christ Jesus,
Paul, an apostle of Christ Jesus, by the will of God,
by the will of God, according to the promise
according to the promise the life
of the life that is in Christ Jesus.
that is in Christ Jesus.
2 Timothy, my beloved child,
2 Timothy, my beloved child, grace to you, mercy to you, and peace from God the Father
grace, mercy, and peace from God the Father and Christ Jesus our Lord.
and Christ Jesus our Lord.
I thank God
I thank God
whom I serve,
whom I serve,
as did my
as did my
ancestors,
ancestors,
with a clear conscience,
with a clear conscience,
as I remember you
as I remember you
constantly in my prayers,
constantly in my prayers, night and day,
night and day, as I remember
as I remember Your tears.
your tears. I long to see you,
I long to see you,
that I may be filled with joy.
that I may be filled with joy.
I am
I am
reminded of your
reminded of your
sincere faith,
sincere
a faith that dwelt
faith that dwelt
first in your grandmother
first in your grandmother Lois
Lois and your mother
and your mother Eunice,
Eunice, and now
and now I am sure
I am sure dwells in you as well.
Dwells in you as well.
For this reason,
For this reason,
I remind you
I remind you
to fan into flame
to fan into flame
the gift of God
the gift of God
which is in you
which is in you
through the laying
through the laying on
on of my hands.
of my hands.
For God gave us
For God gave us a spirit
a spirit not of fear,
not of fear,
but of power
but of power and love and self-control.
and love and self-control.